హాయ్ అండి, అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఇప్పుడు మనం తాంబూలం గురించి తెలుసుకుందాం. తాంబూలంలో రెండు రకాలు ఉంటాయి. అది ఒకటి రెండు తమలపాకులు, ఒక వక్క, రెండు అరటిపళ్ళు, ఒక పువ్వు. మొదటి తాంబూలం మనం ఎప్పుడు ఏ పండగకైనా ఇది ఇచ్చుకోవచ్చు. అలాగే అమ్మవారి దగ్గర కూడా ఇలాగే పెట్టచ్చు. ఇప్పుడు శ్రావణ మాసంలో అలా కాదండి. రెండు తమలపాకులు, ఒక వక్క, రెండు అరటిపళ్ళు, తోరం, ఒక పువ్వు, రెండు గాజులు, అందులో శనగలు, జాకెట్ ముక్క, ఇవన్నీ కలిపి తాంబూలం. ఈ తాంబూలం అమ్మవారికి ఇచ్చుకోవచ్చు, అలాగే ముత్తైదువు కూడా ఇవ్వచ్చు. ముత్తైదువుకి ఇచ్చేటప్పుడు మనం ఆమెను ఏమనాలంటే, మనం ఎదురుగుండా నుంచుని ఇస్తినమ్మ వాయనమని మనం అనాలి, పుచ్చుకుంటున్నమ్మ వాయనమని ఆ ముత్తైదువు అనాలి. ఇలా 3 సార్లు మీరిద్దరూ అనుకున్న తర్వాత కోరితినమ్మ వరం అని మీరంటే ఇస్తినమ్మ వరం అని ఆవిడంటుంది. ఈ విధంగా అన్న తర్వాత మీరు ఆమె కాళ్ళకు దండం పెట్టి అక్షంతలు వేయించుకోవాలి. వేసుకున్న తర్వాత ఎప్పటికీ మీరు ఇలాగే రావాలంటే తదాస్తు అని ఆవిడంటుంది. ఇలా అన్నప్పుడు మీకు నిజంగా ఆ అమ్మవారే తదాస్తు అని దీవించినట్టు లెక్క. ఇందులో ఎటువంటి సందేహం లేదండి. ఎప్పుడు మీరు తాంబూలం ఎవరికి ఇవ్వదలుచుకున్నా ఈ విధంగా చెప్పుకుని ఇవ్వాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.